పాత రోజుల్లో చాలా మంది పిల్లలు ఉండేవాళ్ళు కదా. కొంతమంది ఏం చేస్తారంటే పిల్లల్ని సాకలేక పిల్లలు లేని వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో మంచి భోజనం పెడతామమ్మా, బట్టలు ఇస్తాము, ఇంట్లో ఉండి పని చేస్తే చాలు అని ఆ తల్లిదండ్రులకి డబ్బులు ఇచ్చి ఆ పిల్లల్ని కొనుక్కొని పర్మనెంట్ గా వాళ్ళ ఇంట్లోనే పెట్టేసుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం ఆ అమ్మ తన కొడుకుని వేరే ఎవరికో పెంచుకోవడానికి ఇవ్వలేదు, అలా అని అమ్మను లేదు. కుటుంబం గడవడం కోసం తన కొడుకుని సొంత ఊరు నుంచి వేరే ఊరికి పని కోసం పంపించింది. పనులు ఊర్లో లేవా, పని చేయడం కోసం అంత దూరం వెళ్ళాలా అంటే దూరపు ఊళ్ళల్లో వెళ్లి చేసే పనులకి డబ్బులు బాగా వస్తాయి. పని కోసం వెళ్ళిన ఆ కొడుకుని ఒక పిశాచి పట్టుకుంది. పిశాచి అంటే అది అలాంటి ఇలాంటి పిశాచి కాదు, రక్త పిశాచి. అసలు అది తనను ఎలా పట్టుకుంది, దాని తర్వాత ఏమేం జరిగింది అనే విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్ గా చెప్తాను. దూరాభారం పనుల కోసం వెళ్లే వాళ్ళు ఈ వీడియోని చూడండి. ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ గా ఉంటుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. మాది కోట, వాకాడ దగ్గర, తిరుపతి జిల్లా శ్యాంసుందరపురం. మా అత్తమ్మకి 6 పిల్లలు. అందులో మా హస్బెండ్ 4వ సంతానం. పెద్దబావ గారు జాబ్ చేస్తారు. రెండో ఆయనేమో విద్యానగర్లో పనిచేసేవారు. అందరూ కూడా ఏదో ఒక పని చేసేవారు. అప్పట్లో ఏంటంటే కొంతమంది మనుషులు చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చేవాళ్ళు. మనుషులు కావాలి మా హోటల్లో పనిచేయడానికి, వాళ్ళకి మంచి జీతం ఇస్తాము, ఫుడ్ కూడా మేమే పెడతాము, షెల్టర్ కూడా మేమే ఇస్తాము అని. ఇంకా మా అత్తమ్మ ఏంటంటే శాలరీ ఎక్కువ వస్తుంది, మంచి జీతం వస్తుంది, ఇల్లు కూడా గడుస్తుంది అని చెప్పి మా వారిని వాళ్లతో పాటు హోటల్లో పనిచేయడానికి చెన్నైకి పంపించింది. మా హస్బెండ్ ని మా అత్తమ్మ చాలా దూరం పంపించింది, డబ్బులు ఎక్కువ వస్తాయని. ఈ ఇన్సిడెంట్ అనేది 2009వ సంవత్సరంలో జరిగింది. మా వారు చెన్నైకి వెళ్లారు. అక్కడేంటంటే వాళ్ళకి హాస్టల్ టైపు క్వార్టర్స్ ఇస్తారు. ఆ హోటల్లో పనిచేసే వాళ్ళందరూ కూడా అక్కడే ఉండాలి. ఫస్ట్ మా వారికి ఇచ్చిన క్వార్టర్స్ అనేవి బానే ఉండేవి. పగలంతా కూడా హోటల్లో పనిచేయడం, మధ్యలో ఒక 2 అవర్స్ రెస్ట్ ఉండేది. మళ్ళీ సాయంత్రానికి క్వార్టర్స్కి వచ్చి పడుకునే వాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 2 సంవత్సరాల వరకు మొత్తం బానే ఉంది. ఆ తర్వాత ఏం చేశారంటే వీళ్ళకి క్వార్టర్స్ అనేవి చేంజ్ చేశారు, వేరే చోటు ఇచ్చారు. సెకండ్ టైం క్వార్టర్స్ కి ఇచ్చిన దాంట్లో ఏంటంటే వాష్రూమ్ కి వెళ్ళడానికి వసతి లేదు, జస్ట్ బాతింగ్ కి మాత్రమే ఉండేది. ఆ ప్లేస్ ఏంటంటే చెన్నై రైల్వే స్టేషన్ నుంచి ఒక 15 కిలోమీటర్స్ దూరంలో ఉండేది. ఈ క్వార్టర్స్ కి షిఫ్ట్ అయిన ఒక 2 మంత్స్ తర్వాత మా హస్బెండ్ కి ఏంటంటే ఒంట్లో బాగోలేదు. అంటే బాగా మోషన్స్ అవుతున్నాయంట. హోటల్ కి వెళ్ళారు పని చేయడానికి కూడా, కానీ పని చేయడానికి వీలు కాక అక్కడున్న ఓనర్ ని వెళ్ళి అడిగారు, నాకు హెల్త్ బాలేదు, నేను రెస్ట్ తీసుకుంటాను, రూమ్ కి వెళ్తాను అని. అప్పుడు ఆయన సరే రూమ్ లో నువ్వు ఒక్కడవే ఉంటావు కదా, ఎవరినైనా తోడు పంపినా అని అడిగితే లేదు పర్లేదు నేను చూసుకుంటానని చెప్పి ఈయన రూమ్కి వచ్చేసారు. రూమ్కి వచ్చిన తర్వాత బాగా నీరసంగా ఉండడంతో పడుకున్నారు. టైం మధ్యాహ్నం కరెక్ట్ గా 12:30 అవుతుంది. అప్పుడే ఈయనకి బాగా కడుపులో నొప్పి వచ్చేసి వాష్రూమ్ వచ్చేలా ఉంది. ఇంకా తనున్న రూమ్ లో వాష్రూమ్ ఫెసిలిటీ లేదని చెప్పి బయటకు వచ్చారు. అక్కడ ఎలా ఉంటుందంటే వీళ్ళ క్వార్టర్స్ పక్కన చాలా పెద్ద ఖాళీ స్థలం, దాని పక్కనే పెద్ద పెద్ద చెట్లు పొదల్లా ఉంటుంది. వీళ్ళు ఆ క్వార్టర్స్ లో షిఫ్ట్ అయినప్పుడే ఆ హోటల్ ఓనర్ వీళ్ళతో చెప్పారంట, ఎవ్వరూ తోడు లేకుండా మీరొక్కళ్ళే అటువైపు వెళ్ళకండి అని. కానీ ప్రెసెంట్ మా వారున్న సిచ్యువేషన్ అలాంటిది, ఎవ్వరు తోడు లేకపోయినా అటువైపు వెళ్ళారు వాష్రూమ్ కని. జనరల్ గా వేరే వైపు వెళ్తారు వాష్రూమ్ వస్తే, కానీ ఆ వెళ్లే వైపు పిల్లలందరూ క్రికెట్ ఆడుకుంటున్నారని చెప్పి ఇంటి ఓనర్ వెళ్ళొద్దు అని చెప్పారే, అటువైపు అక్కడ మొండి గోడలు అనే ఇల్లుంటుంది, అటువైపుగా వెళ్లారు. సరిగ్గా మిట్ట మధ్యాహ్నం 12:30కి ఎవ్వరూ తోడు లేకుండా మా వారు ఒక్కరే వెళ్లారు. ఆ ఇంటి దగ్గర ఒక 2 గుంజలు పాతి పెట్టున్నాయంట. వెళ్ళేటప్పుడు దాన్ని చూస్తూ వెళ్లారు. అదే ఫస్ట్ టైం మా వారు అటువైపు వెళ్ళడం. ఇంకా వెళ్ళిన పని కానిచ్చేసి తిరిగి వచ్చేటప్పుడు మా వారి కాలికి రాయి తగిలి ముందుకు పడబోయి వెళ్ళి ఆ గుంజ మీద పడ్డారు. ఆ గుంజకి 2 మేకులున్నాయంట. తన చెయ్యి ఆ గుంజ మీదే ఉంది. ఆ మేకులు ఎలా ఉన్నాయంటే తుప్పు పట్టిపోయి నార్మల్ గా మేకులు ఎలా ఉంటాయో అవి అలా లేవు, వేరే ఆకారంలో ఉన్నాయి. కాలికి రాయి తగిలి ముందుకు పడబోతూ తన చెయ్యి వెళ్ళి ఆ గుంజల మీద మేకులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పడేసరికి చేతికి చీలినట్టు గాయమయ్యింది. చేతి నుంచి రక్తం కారుతూ వెళ్ళి ఆ మేకుల మీద పడింది. తనేమో ఏం కాదులే అన్నట్టు అనుకొని అక్కడి నుంచి వచ్చేసారు. బాగా మోషన్స్ అయ్యేసరికి అక్కడి నుంచి వచ్చేసరికి బాగా నీరసంతో ఉండడంతో కాళ్ళు కూడా కడుక్కోకుండా రూమ్ లోపలికి వచ్చేసారు. రూమ్ లో ఉన్న డోర్ ని జస్ట్ దగ్గరికి వేశారంతే, క్లోజ్ కూడా చేయలేదు. ఇంకా రూమ్ కి వచ్చేసరికి బాగా నీరసంగా ఉండడంతో మళ్ళీ పడుకున్నారు. తను పడుకున్న ఒక 15 నిమిషాల తర్వాత ఎవరో ఒక ఆడ మనిషి తలుపులు తీసుకుని లోపలికి వచ్చినట్టు అనిపించింది. తను కనిపిస్తుంది కానీ మా వారు కళ్ళు తెరవలేకపోతున్నారు. అలాగే పడుకొని నిద్రపోయారు. ఇంకా తను బాగా నిద్రలో ఉన్నప్పుడు ఎవరో ఒక ఆడ మనిషి నల్ల చీర కట్టుకొని తన కాలి దగ్గర కూర్చొని, మా వారి కాలికి రాయి తగిలింది అని చెప్పాను కదా, బొటన వేలు నుంచి రక్తం కారుతుంటే ఆ కాలి బొటన వేలుని తీసుకొని నోట్లో పెట్టుకుంది. అలా బొటన వేలుని నోట్లో పెట్టుకుని రక్తం పీలుస్తుండేసరికి మా వారి ఒళ్ళంతా జలధరించేసింది. ఇంకా మా వారు నిద్రలో నుంచి ఇంకా వెంటనే లేచి చూస్తే నిజంగానే బొటన వేలు నుంచి రక్తం కారుతుందంట. అక్కడ దెబ్బ తగిలిన తర్వాత మా వారు తుడుచుకోకుండా అలాగే రూమ్కి వచ్చేసారు. సరేలే ఏదో పీడకల వచ్చుంటుంది, మిట్ట మధ్యాహ్నం వేళ బయటికెళ్తే ఇలాగే ఉంటుంది అనుకున్నారు. ఇంకా మళ్ళీ అలానే పడుకున్నారు. ఇంకా నైట్ 11ంటికి ఆ హోటల్లోనే పనిచేసే వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్కి వచ్చారు. అక్కడ పనిచేసే వాళ్ళందరూ కలిసి ఒకే చోట పడుకుంటారంట. వీళ్ళు రూమ్కి వచ్చేసరికి ఈయన ఇంకా పడుకునే ఉండేసరికి వీళ్ళేమో తనకి తగ్గిందో లేదో ఇంకా పడుకునే ఉన్నాడు, అసలు ఎలా ఉందో వెళ్ళి అడుగుదామని దగ్గరికి వెళ్ళి చూసేసరికి మావారేమో చలికి గజగజ వణుకుతూ ఉన్నారంట.
దుప్పటి కప్పుకున్నా సరే చలి ఆగక వణుకుతూనే ఉన్నారు. ఏంటి ఇలా వణుకుతున్నాడు అని వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తే ఒళ్ళంతా కాలిపోతుంది. ఇంకా అప్పటికప్పుడు ఆ టైంలోనే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకొని వెళ్లారు. అక్కడున్న డాక్టర్ ఏమైంది అని అడగగా వీళ్ళేమో తన కాలి బొటన వేలు నుంచి రక్తం వస్తుంది, ఏమైందో మాకు తెలియడం లేదు, ఫీవర్ వచ్చి తను వణుకుతూ ఉన్నాడు, అందుకే హాస్పిటల్కి తీసుకొచ్చామని చెప్పారు. సరే అని అక్కడున్న వాళ్ళు టెస్టులు చేసి అంతా నార్మల్ గానే ఉంది, ఏ ప్రాబ్లం లేదు అని టాబ్లెట్స్ రాసిచ్చారు. అవి తీసుకొని రూమ్కి వచ్చిన తర్వాత తనకి టాబ్లెట్స్ వేసేసి ఇంకందరూ పడుకున్నారు. అందరూ కూడా బాగా గాఢ నిద్రలో ఉన్నప్పుడు వాళ్ళ రూమ్ డోర్ మోగిన శబ్దం వినిపించేసరికి మా వారికి మెలకువ వచ్చేసింది. టైం చూస్తే కరెక్ట్ గా అర్ధరాత్రి 12:30 అవుతుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా పడుకునే ఉన్నారు, ఎవ్వరూ లెగవలేదు. ఇదేంటి ఈ రకంగా డోర్ కొడుతుంటే అందరూ పడుకున్నారు, నాకొక్కడికే మెలకువ వచ్చింది. వెళ్ళి డోర్ తీసి అక్కడ ఎవరున్నారో చూద్దామంటే ఆ ఏరియా మొత్తం దొంగలు పడే ఏరియా. వామ్మో దొంగలై ఉంటారో ఏమో అనుకుని కామ్గా నిద్రపోయారు. కాసేపటి తర్వాత ఇంతలో మళ్ళీ కిటికీ దగ్గర శబ్దం. మా వారి పేరు కోటి. ఆ కిటికీ దగ్గర శబ్దం ఎలా వినిపిస్తుందంటే, కోటి బయటికి రా, నీకోసం నేను ఎదురు చూస్తున్నా, నేను నీ కోసమే అంత దూరం నుంచి వచ్చాను, నేనెవరో నీకు తెలీదా, రా కోటి బయటికి రా, నాకు నువ్వు కావాలి అని ఇలా వినిపిస్తుందంట. సరే ఎవరా అని కిటికీ దగ్గరకు వెళ్ళి చూస్తే అక్కడేమో ఎవ్వరూ లేరు. సరేలే ఏదో నా భ్రమ ఉంటుంది అనుకుని మళ్ళీ పడుకున్నారు. ఇంకా తెల్లారింది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా హోటల్కి వెళ్ళి పని చేసుకోవడానికి లేచి గబగబా రెడీ అవుతున్నారు. మార్నింగ్ టైం 9 అవుతున్నా సరే మా వారు ఇంకా లెగవలేదు, పడుకునే ఉన్నారు. ఇంకా అందరూ వచ్చి లేపుతున్నా అస్సలు లెగవలేదంట. కాసేపటి తర్వాత తను లేచి వాళ్లతో, ఒరేయ్ నాకెందుకు భయం భయంగా ఉందిరా అని అన్నారంట. ఫీవర్ కదా అంతే ఉంటుందిలే, ఇంకా తగ్గలేదు కదా, రెస్ట్ తీసుకో మేము వెళ్తాము అని చెప్తే, లేదురా నాకు తోడుగా ఒక్కళ్ళైనా ఉండండి ఇక్కడ అన్నారంట. ఏమైందిరా ఎందుకలా అంటున్నావు, బాగా నీరసంగా ఉందా అని అడిగితే, నైట్ మన డోర్ని ఎవరు కొట్టారు కానీ మీరెవ్వరూ కూడా లెగవలేదు, అందరూ పడుకునే ఉన్నారు అని అడిగితే, అవునా మాకెలాంటి శబ్దాలు కూడా వినిపించలేదురా, వినిపిస్తే లేచేవాళ్ళం కదా, అవును ఇంతకెవరు రాత్రి రూమ్ డోర్ కొట్టింది అని అడిగితే, ఏమో నాకు తెలియదు, నేను తీయలేదు అని అన్నారు. దేన్నో చూసి వీడు బాగా భయపడినట్టున్నాడురా. ఇంకా వాళ్ళల్లో ఒక ఫ్రెండ్ ఏమో, సరేలేరా వాడికి తోడుగా నేనుంటాను, మీరు వెళ్ళండి ఓనర్కి చెప్పండి, నేను ఇక్కడ తనకు తోడుగా ఉన్నాననంటే మిగిలిన వాళ్ళందరూ సరే అని వెళ్ళిపోయారు. ఇంకా తను లేచి టిఫిన్ చేసి టాబ్లెట్స్ వేసుకొని మళ్ళీ పడుకున్నారు. మళ్ళీ మిట్ట మధ్యాహ్నం 12:30 అలా అవుతుంది. జ్వరం అయితే తగ్గలేదు. మా వారు ఒక్కసారిగా నిద్రలో నుంచి లేచి పెద్ద పెద్దగా రూమ్ మొత్తం కేకలు వేస్తూ అటు ఇటు తిరుగుతున్నారంట. మా వారు పెట్టిన కేకలకి పక్కనే ఉన్న వాళ్ళ ఫ్రెండ్ బాగా భయపడిపోయి, ఏమైందిరా నీకు, ఎందుకలా అరుస్తున్నావు, రా వచ్చి కూర్చో అని తనని పట్టుకోబోతుంటే తన ఫ్రెండ్ని చంప మీద లాగి పెట్టి ఒక్కటి పీకారంట.
పరాయాడ దాని మీద చెయ్యి వేయడానికి నీకు సిగ్గులేదురా అని మా వారు ఇలా మాట్లాడుతున్నారంట. తన వాయిస్ కూడా పూర్తిగా మారిపోయింది. ఆ వాయిస్ విన్న వాళ్ళ ఫ్రెండ్కి ఇంకా అర్థమైపోయింది తన బాడీలో ఏదో ఉంది, మాట్లాడుతుంది, తను కాదు అని. ఇంకా వెంటనే ఫోన్ తీసుకొని ఆ హోటల్లో ఉన్న వాళ్ళందరికీ ఫోన్ చేశాడు. తను చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు, నన్ను కొట్టాడు కూడా, వీలైతే మీరు త్వరగా రండి అని. వీళ్ళెళ్ళి ఆ హోటల్ ఓనర్కి చెప్తే సరే పదండి నేను కూడా వచ్చి చూస్తాను అని అందరూ ఆ రూమ్కి వచ్చారు. వాళ్ళందరినీ చూసేసరికి ఎందుకురా మీరంతా వచ్చారు, నన్ను ఒంటరిగా ఉండనివ్వరా అని పెద్ద పెద్దగా అరుస్తున్నారంట. అది చూసిన హోటల్ ఓనర్ ఏమో అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడిగితే అసలు సమాధానం ఏమీ చెప్పకుండా ఒక్కటే నవ్వుతున్నారంట. నేను అనుకుంటూనే ఉన్నాను ఇలాంటిదేదో జరుగుతుందని, ఒంటరిగా వెళ్ళొద్దు అంటే నిన్న వెళ్ళి పడుకున్నావు, నిన్న అసలు ఏం జరిగిందో ఏంటో మరి, ముందు తనని దగ్గరలో ఉన్న టెంపుల్ కి తీసుకుని వెళ్దాం పదండి అన్నారు. ఇంకంతే, ఆ మాట విన్న మా వారు అసలు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి అని పరిగెత్తుతున్నారంట. వాళ్ళందరూ కలిసి మా వారిని పట్టుకున్నా సరే వాళ్ళందరినీ విదిలించేసుకున్నారు. అయినా సరే అతి కష్టం మీద మా ఆయన్ని పట్టుకొని దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి తీసుకొని వెళ్లారు. అక్కడున్న పూజారి గారితో మా వారికి ఒక తాయెత్తును కట్టించి మళ్ళీ రూమ్ కి తీసుకొచ్చారు. అంతా సర్దు మనగిందిలే అనుకున్నారు. కానీ ఆ రోజు రాత్రి మళ్ళీ మొదలయ్యింది. నిద్రలో నుంచి లేచి గట్టి గట్టిగా కేకలు వేయడం, పక్కనున్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కొట్టడం, నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి, నన్ను వదిలేయండి అని బయటికి పరిగెత్తడం, ఇలా చేసేసరికి ఇంక పొద్దున్నే వాళ్ళందరూ కలిసి హోటల్ ఓనర్ కి చెప్పారు రాత్రి ఇలా ఇలా చేశాడు అని. ఆయనేమో మనం తాయెత్తు కట్టించినా అది వెళ్ళిపోలేదంటే ఇదేదో గట్టిదిలాగే ఉంది, తనని ముందు వాళ్ళ ఇంటికి పంపిద్దాము, మీలో ఎవరో ఒకళ్ళు తనతో పాటు వెళ్ళి వాళ్ళ ఇంటి దాకా దిగబెట్టి రండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో నేను మాట్లాడతాను అని ఆ హోటల్ ఓనరే ట్రైన్ టికెట్ కూడా తీసుకొని అని మా వారి దగ్గరకు వచ్చి, నువ్వు ముందు ఇంటికి వెళ్ళు, నీతో పాటు నీకు తోడుగా వీడు కూడా వస్తాడు, నిన్ను జాగ్రత్తగా మీ ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పొస్తాడు అనగానే మా వారేమో కోపంతో ఎవ్వరు వద్దు, నేను ఒక్కడనే వెళ్తాను అని చెప్పారు. ఆ హోటల్ ఓనర్ ఎంత చెప్తున్నా సరే వినిపించకుండా మా వారు ఒక్కరే ట్రైన్ ఎక్కారు. పేరుకి ట్రైన్ ఎక్కాడు గాని అసలు మనిషి మనిషిలోనే లేడు. అసలు ఏం జరుగుతుందో ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలియని పరిస్థితి. ట్రైన్ ఎక్కి కూర్చోగానే చెవి దగ్గర ఎవరో గుసగుసమని మాట్లాడుతున్నారు. కోటి రారా, నా దగ్గరకు రా, లేచి ట్రైన్లో నుంచి కిందకి దూకేసేయి అని ఇలా పదే పదే చెప్పడంతో నా మనసు కూడా ట్రైన్లో నుంచి దూకేయాలని అనిపిస్తూ ఉంది. అయినా సరే ఎలాగలా ఇంటికి చేరుకున్నారు. ఇంటికి వచ్చారో లేదో వాళ్ళమ్మతో నాకు మైండ్ అంతా మెంటల్ మెంటల్గా ఉంది, ఏదో అయిపోతుంది అని చెప్పి గుమ్మం దగ్గరే పడిపోయారు. ఇంకా మా అత్త మా వారిని అలా చూసేసరికి ఇంకా భయమేసి వెంటనే హోటల్ ఓనర్కి ఫోన్ చేసి విషయం మొత్తం తెలుసుకుంది. కానీ మా అత్తమ్మ ఏం చేసిందంటే, ఏం లేదులే నాయన, దిష్టి తగిలిందేమో, దిష్టి తీసేస్తాను, మొత్తం సర్దుకుంటుంది అని ఆ రోజు మా వారికి దిష్టి తీశారు. అప్పుడు కొంచెం తగ్గినట్టే ఉంది, కానీ తగ్గలేదు. అన్నం తినకుండా ఉండడం, ఏ ఎప్పుడూ కూడా నీరసంగా ఉండడం, నిద్రపోతూ ఉండడం, ఎవ్వరితోనూ మాట్లాడకపోవడం, ఒంటరిగా ఉండడం ఇలా చేసేవారు. ఇదంతా చూసి మా అత్తమ్మకి భయమేసింది. ఇంకా ఇరుగు పొరుగు వారు ఏం చెప్పారంటే, ఎన్ని రోజులని కొడుకును అలా వదిలేస్తావు, ఏదో గాలి సోకినట్టుంది, దగ్గరలో ఉన్న గుడికి తీసుకొని వెళ్ళు అని చెప్పారు. ఆ తర్వాత శుక్రవారం రోజున కోటమ్మ గుడికి తీసుకుని వెళ్ళాలి అనుకున్నారు మా వారిని. ఇంకా శుక్రవారం రోజు మా అత్తయ్య మామయ్య ఇద్దరూ కలిసి మా వారి చేతులు పట్టుకుని గుడికి తీసుకువెళ్తుంటే వాళ్ళ చేతుల్ని విదిలించేసి రోడ్డు మీదకి పరిగెత్తారు. ఆ రోడ్డు మీద అడ్డంగా నిలబడి, నేను చచ్చిపోతాను, నేను బతకను, నాకు అసలు బతకాలని లేదు అని రోడ్డు మీద వచ్చే వాహనాలకి వెళ్ళి ఎదురుగా నిలబడ్డారు. అది చూసిన మా అత్తమ్మ ఒకటే ఏడుపు, ఎందుకురా ఇలా చేస్తున్నావు, ఏదో నాలుగు డబ్బులు వస్తాయి, మన కుటుంబం బాగుపడుతుందని నిన్నంత దూరం పంపిస్తే నువ్వెవరో నా కొడుకు వంట్లోకి ఎందుకు వచ్చావో మాకు తెలియదు, కానీ ఎందుకు మమ్మల్ని ఇంతగా ఇబ్బంది పెడుతున్నావు, మేము నీకు ఏ అన్యాయం చేయలేదు కదా, ఎందుకు నా కొడుకుని ఇంతగా హింసిస్తున్నావు, దయచేసి నా కొడుకు ఒంట్లో నుంచి వెళ్ళిపో అని రెండు చేతులెత్తి దండం పెట్టింది. మా అత్తయ్య అలా అనగానే మా వారు పెద్ద పెద్దగా నవ్వుతూ, వీడు నాకు కావాలి, వీణ్ణి నాతో పాటే తీసుకొని వెళ్తాను అని మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎదురుగా లారీ వస్తుంటే అక్కడ నిలబడ్డారు. ఇంకా మా మామయ్య వెంటనే వెళ్ళి మా వారిని పట్టుకుని చంప మీద ఒక్కటి లాగి పెట్టి కొట్టి మా వారిని అక్కడి నుంచి తీసుకొని వచ్చారు. ఇంకా మా వారేమో, ఎందుకమ్మా మీరంతా ఏడుస్తున్నారు, అసలు నాకేమైంది, నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను అని నార్మల్గా మాట్లాడుతున్నారు. ఏం లేదులే నాయనా, గుడికొచ్చాము, రా వెళ్దాము అని తీసుకొని వెళ్తుంటే మా వారేమో గుడి లోపలికి కూడా వెళ్ళట్లేదు. గుడి బయటే నిలబడి మా అత్తమ్మతో, ఏంటే వెళ్ళిపోయాననుకున్నావా, నీ కొడుకుని బతికించుకోవాలనే ఆశ ఎక్కువగా ఉన్నట్టుంది అని పక్కపక్క నవ్వుతూ గుడి లోపలికి కూడా వెళ్లకుండా వాళ్ళని విదిలించేసుకుని గుడి దగ్గర నుంచి పారిపోయారు. ఇంకా మా అత్తయ్య మామయ్య ఇద్దరు కూడా బాగా కంగారు పడిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయాడా అని. చుట్టుపక్కలంతా వెతికి వెతికి ఇంటికి వచ్చేసరికి మా వారేమో శుభ్రంగా నిద్రపోతూ ఉన్నారు. మా పెద్ద ఆడబిడ్డ ఒంటి మీదకి ఏంటంటే అంకమ్మ ముత్యాలమ్మ తల్లి వస్తూ ఉంటారు. ఇంకా ఆమెకు అర్థమైపోయింది తమ్ముడు ఒంటి మీద ఉన్న గాలి చాలా గట్టిది అని. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడిపోయారు, ఏంటి వీడిలా చేస్తున్నాడు, గుడి లోపలికి కూడా రావట్లేదు, అసలు ఎలా దీన్ని తరిమి కొట్టాలి అని తెగ బాధపడిపోయేవారు. ఇది జరిగిన ఒక వారం రోజుల వరకు కూడా అసలు అన్నం అంటూ ఏమీ తినలేదు, కనీసం మంచినీళ్ళు కూడా తాగడం లేదు, చాలా బక్కగా అయిపోయారు. అసలు ఏమీ తినట్లేదు, ఇలాగే వదిలేస్తే ఎలా అని చెప్పి మా అత్తయ్య మామయ్య ఇద్దరు కూడా మా వారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. అక్కడే మా వారికి రూమ్ ఇచ్చి సెలైన్లు కూడా పెట్టారు. హాస్పిటల్లో మొత్తం 15 డేస్ ఉన్నారు అక్కడ. ఆ తర్వాత ఇంకా డాక్టర్ కూడా చేతులు ఎత్తేశారు, మా వల్ల కాదు, మీ అబ్బాయిని ఇంటికి తీసుకువెళ్ళిపోండి అని చెప్పారు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అర్ధరాత్రి అయితే చాలు 12ంటికి లేచి తను పడుకోరు, ఇంట్లో కూడా ఎవ్వరిని పడుకోనివ్వరు. గట్టి గట్టిగా కేకలు వేసేవారు. మీరందరూ ఎవరు, అసలు నేను ఇక్కడ ఎందుకున్నాను, నేను చచ్చిపోతాను, నాకు ఎవ్వరూ వద్దు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉండేవారు. తను అరుస్తున్న అరుపులకి ఇంట్లో వాళ్ళందరూ కూడా భయపడిపోయి ఒక్కొక్కసారైతే మా వారిని మంచం మీదే తాళ్లతో చేతులు కాళ్ళు కట్టేసేవారు. ఎందుకంటే అందరూ నిద్రపోతున్నప్పుడు లేచి ఏం చేసుకుంటాడో అన్న భయం. ఎవరో ఒకళ్ళు మా వారి పక్కనే నిద్రపోకుండా రాత్రంతా కాపలా ఉండేవారు. మా వారు అరుస్తున్న అరుపులకి చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా భయపడిపోయారు. మా అత్తయ్య ఏమో అన్నం తినరా, తిని వారం అవుతుంది అంటే నాకు అన్నం వద్దు ఏమి వద్దు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మా అత్తయ్య మీద కూడా కసురుకునేవారు. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఇంటికి రావడానికి భయపడిపోయేవారు. ఎక్కడ వాళ్ళ ఇంటికొస్తే మా వారిని వదిలిపెట్టి వాళ్ళని పట్టుకుంటుందేమోనన్న భయం. ఒక రోజు మరి ఏమనుకున్నారో ఏమో అందరూ కలిసి మా ఇంటికొచ్చి, ఇంకా ఎన్ని రోజులని వీడిని ఇలా పెట్టుకుంటారు, రాత్రి వీడు పెడుతున్న కేకలకి మేమందరం కూడా నిద్రపోలేకపోతున్నాము, చూస్తుంటే మీకు అర్థం కావట్లేదా గాలి పట్టిందని, ముందు ఇతన్ని ఎక్కడికైనా తీసుకువెళ్ళి బాగు చేపించండి అని చెప్పి వెళ్ళిపోయారు. మా అత్తయ్య మామయ్య తీసుకువెళ్ళని చోటంటూ లేదు. అందరూ కూడా గాలుంది అని చెప్తున్నారు, పూజ చేయాలి అంటున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు. కానీ మళ్ళీ షరా మామూలే, మళ్ళీ మొదటికే వస్తుంది, అసలు బాగే అవ్వడం లేదు. అలా దాదాపు ఒక 3 నెలలు చాలా బాధలు పడ్డారు. డబ్బుకు డబ్బు పోతుంది, ఇంట్లో మనశ్శాంతి కూడా ఉండడం లేదు. మా వారు ఎప్పుడు ఏ టైంలో ఏది చేసుకుంటారో అని మా వారికి కాపలాగా ఉండేవారు. అసలు మనిషి మనిషిలా లేడు, గడ్డం చేసుకోవట్లేదు, జుట్టు కూడా బాగా పెరిగిపోయింది. మా వారిని చూస్తుంటేనే భయమేసేదంట, అలా ఉండేవారంట ఆ 3 నెలలు కూడా. ఆ తర్వాత ఏం జరిగిందంటే మా పిన్నికి అమ్మవారు ఒంటి మీదకి వస్తూ ఉంటారు. ఇంకా మా అత్తయ్య ఆమె దగ్గరికి వెళ్ళింది. అమ్మా, నా కొడుకు నాకు దక్కేలా లేడమ్మా, చాలా చోట్ల తిరిగినా సరే తగ్గట్లేదు, అందరూ కూడా బాగు చేస్తామని డబ్బులు తీసుకున్న వాళ్ళే ఒక్కరు కూడా బాగు చేయలేదు, నా కొడుకును ఎలాగైనా సరే నువ్వే కాపాడమ్మా, ఈ సమస్యకి పరిష్కారం నువ్వే చెప్పాలమ్మా అని అడిగేసరికి, బంధించిన ఆత్మ నీ కొడుకు రక్తాన్ని రుచి చూసిందే, అంత తేలిగ్గా నీ కొడుకుని వదిలిపెట్టి వెళ్ళిపోతుందని ఎలా అనుకున్నావు? అది నీ కొడుకుని తీసుకువెళ్లేదాకా నిద్రపోదు. ఎన్నో సంవత్సరాలుగా బంధింపబడి వచ్చి తిరిగి వచ్చిన ఆత్మ చాలా శక్తివంతమైనది. నీ కొడుకును గుమ్మళ్ళ దిబ్బ అనే ఊరికి తీసుకుని వెళ్ళు, అక్కడ పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి అమ్మవారు వెళ్ళిపోయారు. ఆ గుమ్మళ్ళ దిబ్బ ఊరిలో ఏంటంటే అక్కడ ఒక ఆయనకి పోతురాజు, పోలేరమ్మ తల్లి, చెంచమ్మ తల్లి ఒంటి మీదకి వస్తూ ఉంటారు. ఇంకా మరుసటి రోజు పొద్దున్నే ఒక ఆటో మాట్లాడుకొని ఆటోని ఇంటికి తీసుకొచ్చారు మా వారిని గుమ్మళ్ళ దిబ్బ అనే ఊరికి తీసుకుని వెళ్ళడానికి. మా వారికి అక్కడికి తీసుకువెళ్తున్నామని ఎలా తెలిసిందో ఏమో గాని వెళ్ళి చీకటి గదిలో ఒక మూలన కూర్చొని తన రెండు మోకాళ్ల మీద చేతులు మొహం పెట్టి, నన్ను వదిలించేయాలని చూస్తున్నారా మీరంతా, నా నుంచి వీణ్ణి ఎవ్వరూ కూడా కాపాడలేరు అంటూనే ఒక్కసారిగా మళ్ళీ ఏడుపు మొదలు పెట్టారు. వద్దు, నన్నెక్కడికి తీసుకువెళ్ళొద్దు, నేను రాను, నేను రాను అంటున్నారంట.
ఇంకా బలవంతంగా లాక్కొని వెళ్ళి మా వారిని ఆయన దగ్గరికి తీసుకుని వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకి జరిగింది మొత్తం చెప్పారు. అప్పుడు ఆయన, మీ అబ్బాయికి పట్టింది ఒక రక్త పిశాచి, మీరేం చేసినా సరే అదైతే అంత త్వరగా వదలదు, దీన్ని వదిలించాలంటే దీనికి ఒక మేకపోతుని బలిగా ఇవ్వాలి అన్నారంట. అప్పుడు మా అత్తయ్య వాళ్ళేమో, మా దగ్గర అంత స్తోమత లేదండి, ఇప్పటికే మేము చాలా చోట్ల తిరిగాము, చాలా దగ్గరికి వెళ్ళాము, కానీ ఎక్కడా కూడా నయం కాలేదు అని చెప్తే దానికైనా సరే అని, దీన్ని వదిలించాలంటే దీనికి సంబంధించిన పూజని మనం ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు, అర్ధరాత్రి పూట అమావాస్య రోజు శ్మశానంలో పూజ చేయాలి, దానికి సంబంధించిన కొన్ని వస్తువులను చెప్తాను, ఇప్పుడైతే మీరు వెళ్ళి అమావాస్య రోజు మీ అబ్బాయిని మళ్ళీ ఇక్కడికి తీసుకురండి అని చెప్పారు. వచ్చేటప్పుడు మీతో పాటు ఒక నల్ల కోడి, నల్ల చీర, గాజులు, పూలు, పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, ఇంకా ఏవేవో సామాన్లు చెప్పారంట. ఇవన్నీ మీరు తీసుకురండి, నేను చేయాల్సింది నేను చేస్తా అని చెప్పారు. సరే అని ఒక అమావాస్య రోజు మేము అక్కడికి వెళ్ళేటప్పుడు ఆయన చెప్పినవన్నీ తీసుకొని వెళ్ళాము. అర్ధరాత్రి పూట ఆయన మమ్మల్ని శ్మశానం దగ్గరికి తీసుకొని వెళ్ళి మా వారిని ఎదురుగా కూర్చోబెట్టుకుని ఒక పూజలాగా చేశారు. నిప్పు వెలిగించి ఏవేవో మంత్రాలు చదువుతూ మా వారి చుట్టూ 3 సార్లు దిగదుడుస్తూ నిమ్మకాయల్ని కోస్తూ ఆ కోసిన నిమ్మకాయల్ని కూడా విసిరేస్తూ చాలాసేపు పూజ చేశారు. ఇంకా చివరిగా నల్ల కోడిని తీసుకొని దాన్ని మా వారి చుట్టూ 3 సార్లు కూడా తిప్పి దాన్ని గొంతు కోసి ఆ రక్తాన్ని ఆ వెలిగించిన మంటల్లో పోసి దాన్ని పైకి విసిరేశారు. పూజ అయిపోయిన తర్వాత మా వారికి ఒక తాయెత్తును కట్టారు. ఆ నల్ల చీర గాజుల్ని కూడా ఆ శ్మశానం దగ్గరే వదిలేసి మా వారిని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళమన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి అని చెప్పారు. ఏం కాదు, మీరు భయపడకండి, అది వెళ్ళిపోతుంది, ఇంకా మీ జోలికి కూడా రాదు అని చెప్పారు. అప్పుడు మా అత్తమ్మ ఆయన్ని అసలు అది ఎవరు అని అడిగితే దానికి ఆయన ఏం చెప్పారంటే, మీ అబ్బాయిని ఇది ఎక్కడైతే పట్టుకుందో ఇంతకు ముందు ఆ ఇంట్లో ఒకరిని ఇది బాగా ఇబ్బంది పెట్టింది. దాంతో వాళ్ళు ఒక మంత్రగాన్ని తీసుకొచ్చి దాన్ని వదిలించేసి అమ్మాయి జుట్టుని కత్తిరించి వాళ్ళ ఇంటి ముందున్న గుంజకి ఆ కత్తిరించిన జుట్టుని మేకులతో బంధించేశారు. ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఆ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మీ అబ్బాయి అక్కడికి వెళ్ళినప్పుడు తన చేతి నుంచి కారుతున్న రక్తం తాగి అది బయటకొచ్చేసింది. ఒకసారి కట్టడి చేసిన ఆత్మని బయటకొస్తే అది చాలా శక్తివంతంగా మారుతుంది. అందుకే మీరు ఎన్ని చోట్ల ప్రయత్నించినా సరే అదైతే వెళ్ళలేదు. దాన్ని మళ్ళీ కట్టడి చేయడం అనేది చాలా కష్టం. నా ప్రయత్నంగా నేను చేయాల్సింది నేను చేశాను, మిగిలింది అమ్మవారే చూసుకుంటారు. మీరేం చేస్తారంటే ఇంటికి వెళ్ళిన తర్వాత 9 శుక్రవారాలు కూడా మీ దగ్గరలో ఉన్న కోటమ్మ గుడిలో మీరు నిద్ర చేయాలి, అప్పుడే అది మీ జోలికి రాకుండా ఉంటుంది అని చెప్పారు. సరే అని ఆయన చెప్పినట్టే ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని అందరూ ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజే అసలుకైతే ఆ పూజారి గారు ఏం చెప్పారంటే శుక్రవారం శుక్రవారం వెళ్ళి నిద్ర చేయమన్నారు. కానీ మా అత్తమ్మ వాళ్ళు ఆ దయ్యం మీద ఉన్న భయంతో దాదాపు ఒక 2 నెలల పాటు ఆ గుడిలోనే నిద్ర చేశారు. 9 శుక్రవారాలు కూడా కంప్లీట్ అయ్యే వరకు అక్కడే పడుకున్నారు. ఆ తర్వాత అయితే ఇలాంటిదేది జరగలేదు. మా వారికి ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాకప్పటికింకా పెళ్లి కాలేదు. మా పెళ్ళయిన తర్వాత నేను హోటల్లో పనిచేయడానికి వెళ్ళినప్పుడు నాకు ఇలా ఇలా జరిగిందని మా వారు నాతో చెప్పారు. ఆ దెబ్బతో ఇంకా మా అత్తమ్మ మా వారిని హోటల్లో పనిచేయడానికి మళ్ళీ అక్కడికి పంపించలేదు. మా వారు చెప్పిందంతా ఇప్పుడు మీతో ఎందుకు చెప్పానంటే, దూరాభారం పనుల కోసం వెళ్లే వాళ్ళు ఒకరు మనకి అటువైపుగా వెళ్ళొద్దు అని చెప్పారంటే అక్కడ ఏదో ఉందని, అంతేగాని తేలికగా తీసుకొని ఆ ఏమవుతుందిలే అని చెప్పి, ముఖ్యంగా ఎవ్వరూ కూడా తోడు లేకుండా ఏ టైంలో పడితే ఆ టైంలో బయటికి వెళ్ళొద్దు. మా హస్బెండ్ కి జరిగినట్టుగా ఇంకెవ్వరికి కూడా జరగకూడదని నేను ఈ ఇన్సిడెంట్ ని మీతో షేర్ చేసుకున్నాను. సో అదండి, చాలా భయంకరంగా ఉంది కదా రక్త పిశాచి. రక్త పిశాచి అంటే మన ఒంట్లోనే ఉండి మన ఒంట్లో ఉన్న రక్తాన్ని పీలుస్తూ అది బతుకుతుంది, మనల్ని చంపేస్తుంది. జనరల్ గా ఏంటంటే మనం దూరాభారం పనుల కోసం వెళ్ళినప్పుడు ఏదైనా అయితే నార్మల్ గా పలకరిస్తారు, బాగోలేకపోతే మహా అయితే మందులు వేసుకున్నావా, తగ్గిందా, ఎలా ఉంది అని అడుగుతారు తప్ప ఎవ్వరూ కూడా సొంత మనిషిలాగా ట్రీట్ చేయరు. ఇక్కడ ఈ హోటల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఒక సొంత మనిషిలాగా ట్రీట్ చేసి గుడికి వెళ్లి తాయెత్తు కూడా కట్టించి తనే ట్రైన్ టికెట్ కూడా తీసుకొని ఇంటికి పంపించారు క్షేమంగా. అండ్ తనతో పాటు రూమ్ లో ఉన్న వాళ్ళు కూడా నైట్ టైం అని చూడకుండా అప్పటికప్పుడు హాస్పిటల్ కి తీసుకొని వెళ్లారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరైనా ఇలాంటి నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనకు చేతనైన సహాయం మనం చేయాలి, అంతే తప్ప మనకెందుకులే చేస్తే ఇది మన నెత్తి మీదకి ఎక్కడికొస్తుందో అని చేతులు దులిపేసుకోకూడదు. ఇక్కడ పూజారి గారు కూడా నా వల్ల అయింది నేను చేస్తాను, నా చేతనైంది నేను చేస్తాను అని చెప్పి ఆయన్ని కాపాడారు. నిజంగా ఈయన చాలా గ్రేట్ కదా. కుటుంబం కోసం ఎక్కడో దూరంగా ఉండి కుటుంబాన్ని వదిలి కష్టపడుతూ నెల నెలా కూడా తను సంపాదించిన డబ్బుల్ని ఇంటికి పంపిస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి దేవుడు సహాయం చేయడా అంటే ఖచ్చితంగా చేస్తారు. మనం చేసే పనిలో నిజాయితీ ఉండి మన పని వల్ల ఇంకో నలుగురు కూడా బతుకుతుంటే ఖచ్చితంగా మనకి ఆ దైవ బలం అనేది అండగా ఉంటుంది. ఇలాగే చాలా మంది కూడా తన కుటుంబం బాగుంటే చాలు అనుకుని వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళందరినీ వదిలిపెట్టి ఎక్కడో దూరంగా బతుకుతూ పని చేసి డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని నేను మనస్ఫూర్తిగా డెడికేట్ చేస్తున్నాను. దూరాభారం వెళ్ళిన వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలో ఎలా ఉండాలో విన్నారు కదా. మరి ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.